జియా సాస్ ఎఫారిష్తో జియాతో వీడియో. రీసెంట్గా నేను ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను. ఆ వీడియో గోదావరి అందాలు, కోనసీమ అందాలు, ఇక్కడ ఉండే జనాల కల్చర్ గురించి చెప్తున్న వీడియో. ఆ వీడియో కింద కామెంట్స్ చూస్తే ఏమని ఉన్నాయంటే, అబ్బా పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులు, అక్కడ ఆ పల్లెటూరు అందాలు, ఆ మనుషులు ఎంత బాగున్నారు, కల్మషం లేని మనుషులు అని చెప్పి ఇటువంటి కామెంట్సే చాలానే ఉన్నాయి దాని కింద. అది చూసి నాకు అనిపించింది, దూరంగా ఉండే కొండలు నునుపుగా ఉంటాయి అని చెప్పి అనే సామెత నాకు గుర్తొచ్చింది. పట్టణాల్లో ఉన్న ప్రజలకి, సిటీలో ఉన్న ప్రజలకి ఇంకా ఏమనే భ్రమలో ఉన్నారంటే, పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళు, చాలా సౌమ్యంగా ఉంటారు, చాలా సాయం చేసే గుణం ఉంటుంది, కల్మషం లేని మనుషులు అని చెప్పి ఒక భ్రమలో ఉన్నారేమో నాకు అనిపించింది. నిజంగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం అయితే ఈ మాట నిజమనైతే ఒప్పుకోవచ్చు. అప్పట్లో జనము నిజంగా చాలా ప్రేమగా, చాలా సహాయం చేసే గుణంతో, జాలి గుణంతో, ఎవరికైనా ఆ ఊరిలో కష్టం వస్తే ఊరంతా నిలబడే తత్వంతో ఉండేవారు. కానీ ఈ పోటీ ప్రపంచం వలన, ఈ ఉరుకుల పరుగుల జీవితం వలన, లేక ఈ ఇంటర్నెట్, ఈ సోషల్ మీడియా అనేది పల్లెటూరులో కూడా చొచ్చుకుపోవడం వలన ఏమో తెలియదు, కానీ పల్లెటూరులో కూడా స్వార్థాలు, కుళ్ళు, ద్వేషం, అసూయ, క్రూరత్వం అనేది చొచ్చుకుపోయింది. ఒకప్పుడు పల్లెటూరులో ఉండే జాలి, కరుణ, ఆ సహాయం చేసే గుణం, ఆ కల్మషం లేని తత్వం ఇప్పుడు లేదు. మీరు అనుకుంటున్నట్టు పల్లెటూరులు అంత బాగా ఏమీ లేవు. చాలా మందిలో కుళ్ళు, స్వార్థం పెరిగిపోయింది. ఎవరికైనా ఒక ఫ్యామిలీలో ఒక ఒక కొడుక్కి మంచి ఉద్యోగం వస్తే చూసి ఓర్చుకోలేని తత్వం పల్లెటూరులో కూడా వచ్చేసింది. ఎవరికైనా ఒక ఫ్యామిలీలో ఒక కూతురికి మంచి సంబంధం వస్తే అది చూసి ఓర్చుకోలేని తనం పల్లెటూరులో కూడా చొచ్చుకుపోయింది. మీరు అనుకుంటున్నారేమో పల్లెటూరులో అందరూ చాలా సంతోషంగాను చాలా కల్మషం లేని తత్వంతోనూ ఉంటున్నారని మీరు అనుకుంటున్నారేమో. సొంత అన్నదమ్ములకే మాటలు ఉండట్లేదు. ఆ వీధిలోనే ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఇల్లు కట్టుకుని ఉంటున్నారు, కానీ ఆ ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములకు కూడా మాటలు ఉండట్లేదు. కొడుకులు తల్లిదండ్రులను సరిగా చూడట్లేదు, కూతుర్లు తల్లిదండ్రులను సరిగా పట్టించుకోవటం లేదు. పల్లెటూరులో కూడా ఆ కుళ్ళుతనము, ఆ స్వార్థాలు, అసూయలు, ద్వేషాలు చొచ్చుకుపోయినాయి. ఇంకా పేకాటలు, కోడిపందాలు, బెట్టింగ్లకు అలవాటు పడిపోయిన యువత కూడా చాలామందినే ఉన్నారు. మీరు సోషల్ మీడియాలో చూస్తున్నట్లుగా పల్లెటూర్లు లేవు. ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఉండే ఆ పల్లెటూర్లు ఇప్పుడు లేవు. పల్లెటూరులో కూడా కల్మషం చొచ్చుకుపోయింది.
మీరు గమనించారో లేదో, ఒకప్పుడు వినాయక చవితులు కానీ లేదా ఏదైనా పండుగలు కానీ లేదా ఒక దసరా పండగకి అన్నసంతర్పణలు కానీ పెట్టాల్సి వస్తే ఊరికి మహా అయితే ఒకటి రెండు అన్నసంతర్పణలు ఉండేవి. ఊరికి మహా అయితే ఒకటి రెండు వినాయకుడు స్వామి వినాయకుడి విగ్రహాలు ఉండేవి. ఇప్పుడు మీరు చూడండి, పల్లెటూరులకు వెళ్ళి మీరు గమనించండి, వీధి వీధికి ఒక వినాయకుడి విగ్రహం, వీధి వీధికి ఒక సపరేట్ గ్రూపుకు సంబంధించిన అన్నసంతర్పణ, కులానికి ఒక అన్నసంతర్పణ, ఒక్కొక్క వీధికి ఒక్కొక్క అన్నసంతర్పణ. నిజంగా రా రాజకీయాలు కూడా మనుషుల్ని వేరు చేసేసినాయి. పల్లెటూరులో ఇంతకు ముందు ఉన్నట్టు ఆ కలిసికట్టుతనం అనేది కనుమరుగైపోతుంది. మళ్ళీ ఈ పాత రోజులు వస్తే బాగుండనైతే ఆలోచన నాకైతే అనిపిస్తుంది. గత నలభై యాభై సంవత్సరాల క్రితం ఉండున్న ఉన్న ఆ జాలి, ఆ కరుణ, ఆ కలిసికట్టుతనము, ఒకరికి ఒకరికి సాయం చేయాలనే గుణము మళ్ళీ పల్లెటూరులోకి వస్తే బాగుండని ఆశపడుతున్నాను. నేను చెప్పిందనే కాదు, నిజంగా మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. నిజంగా పల్లెటూరులో కల్మషం, కుళ్ళుతనం చొచ్చుకుపోలేదా? మీరు ఈ విషయాన్ని గమనించారో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి.